Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి రాజకీయాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ లోపలి కుమ్ములాటలు బయటపడ్డాయి. కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే రెబల్స్కు, బీఆర్ఎస్ అభ్యర్థులకు డబ్బులు పంపిణీ చేశాడంటూ ఓ కాంగ్రెస్ నాయకుడిపై ఘాటు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ ఆరోపణలు చేసిన వారెవరు? ఎవరిమీద ఆరోపణలు? సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంపాఫీస్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. SPURTHI INDIA NEWS ప్రతినిధి అందిస్తున్న ఈ ప్రత్యేక కథనంలో. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపాఫీసులో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ కీలక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలోనే ఉండి పదవులు అనుభవిస్తూ పార్టీకి ద్రోహం చేస్తున్న నేతలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పదవులు అనుభవిస్తూ సర్పంచ్ ఎన్నికల్లో రెబల్స్కు, బీఆర్ఎస్ అభ్యర్థులకు డబ్బులు పంపిణీ చేయడం ఎంతవరకు సమంజసం? పార్టీ అభ్యర్థులను ఓడించడమే లక్ష్యంగా ఇలాంటి చర్యలు చేపట్టడం గొప్పతనానికి నిదర్శనం కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ అభ్యర్థులనే ఓడించేందుకు డబ్బులు పంచారన్న ఆరోపణలు ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. ఈ వ్యవహారంపై రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లామని మట్టా దయానంద్ విజయకుమార్ స్పష్టం చేశారు. ఈ మొత్తం ఘటనపై మేము ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ అందిస్తున్నాం. పార్టీకి నష్టం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా గత అసెంబ్లీ ఎన్నికల విషయాన్ని గుర్తుచేసిన ఆయన తన సతీమణి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయిపై మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ఓటమిని ప్రస్తావించారు. మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ఎలా ఓడిపోయారో ప్రజలకు తెలుసు. ఆయన ప్రధాన అనుచరుడైన సైబర్ నేరస్తుడు ప్రవీణ్ అక్రమధనంతో స్థానిక ఎన్నికల్లో గెలవటం గొప్ప విషయం కాదు. ఇదే సమయంలో సైబర్ నేరస్తుడు అంటూ ప్రస్తావించిన ప్రవీణ్పై చట్టపరమైన చర్యలు తప్పవని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. సైబర్ నేరగాడికి త్వరలోనే శిక్ష తప్పదని, నలభై శాతం స్థానాలు సాధించామంటూ గొప్పలు చెప్పడం లెక్కలు రాకపోవడానికి నిదర్శనం. ఈ ప్రెస్ మీట్లో ప్రత్యర్థులకు బహిరంగ సవాల్ విసిరారు మట్టా దయానంద్ విజయకుమార్. ప్రజాక్షేత్రంలో రూపాయి ఖర్చు పెట్టకుండా నిజాయితీగా పోటీ చేద్దాం. దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ను వీడి బయటకు వచ్చి రాజకీయాలు చేయండి. సత్తుపల్లి రాజకీయాల్లో డబ్బు పంపిణీ ఆరోపణలు, కాంగ్రెస్ రెబల్స్ అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారంపై పార్టీ హైకమాండ్ ఎలా స్పందిస్తోంది, చట్టపరమైన చర్యలు ఉంటాయా అన్నది ఆసక్తికరంగా మారింది. సత్తుపల్లి నుంచి ఖమ్మం జిల్లా రాజకీయాల్లో తాజా పరిణామాలు, అప్డేట్స్ కొనసాగుతాయి. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా దీన్ని గమనించారు, అందరికీ తెలుసు. నీకంత డబ్బులు ఎక్కడొచ్చినాయి నీకు? ఒక్కొక్క పంచాయతీలకి ముప్పై నలభై లక్షలు ఎక్కడి నుంచి పంపించినావు నీ దగ్గర నుంచి?
నీ దగ్గర నుంచే కదా డబ్బులన్నీ వెళ్ళి పంచాయతీలకి. అబద్ధమైంది. నువ్వు ఎవరితో ఏం మాట్లాడా కూడా మా రికార్డు ఉంది, నువ్వు ఎలా ప్రోత్సహించావు కూడా మా దగ్గర ఉంది అన్ని. అవి భయపెట్టే విధంగా నువ్వు చేసుకో మాకు దయచేసి. పార్టీలో ఉండే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండు, దానికోసం పోరాడు. ఈ రోజు ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కోసం గట్ట కష్టపడి పనిచేస్తున్నారు. నీలాంటి చెడ్డ వల్ల ఈ రోజు పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ఇక ఈ సైబర్ నేరాల వల్ల ఈ మన వెంకటేశ్వర గారు సత్తుపల్లి కాకుండా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇండియా మొత్తం బాగిపోయాడు. ఏడు సండ్ర వెంకట ప్రధాన అనుచరుడు పోర్టు ప్రవీణ్ అని అందరికీ తెలిసిందే. దాని ముందు సమాధానం చెప్పు. మన డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలుసు కదా, విచ్చలవిడిగా. అదే కనుక నువ్వు ఒక్క పైసా లేకుండా పోటీ ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. వచ్చే ఎన్నికలు ఏదైనా సరే మీరు రెడీ, నువ్వు రెడీయా? బయటికి వెళ్ళి చేయాలి, ఇక్కడే ఉండి చేయడం గొప్ప కాదు ఇది. నువ్వు బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి పార్టీలో నుంచి నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోయిన సరే నువ్వు చేయి, ఎంతమంది చేస్తావో, నువ్వు ఎన్ని సీట్లు సంపాదిస్తావు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తే అనుకుంటున్నావు. ఈ రోజు రెబల్స్ ప్రోత్సహిస్తూ, టీఆర్ఎస్ పార్టీలు ప్రోత్సహిస్తూ వాళ్ళకి కావాల్సిన డబ్బులన్నీ నువ్వు సరఫరా చేస్తావా? సిగ్గు శరం ఉండాలి కదా. మన ఇంట్లో ఏం జరిగేది చూడం, బయట కావాలి మనకి. ముందు ఇంట్లో సరిగ్గా చూసుకో, అప్పుడు బయటికి వెళ్ళి నువ్వు. ఇట్లాంటి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఆ పార్టీలో ఉంటుకుంటా నీకు మంచి మంచి పదవులు అనిపించుకుంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకే ద్రోహం చేసు నిన్ను మేము వదులుతాం అనుకో. మాకు ఎట్టి పరిస్థితులు మీ సీఎం గారికి అందరు కూడా నా వైఫ్ని శ్రీమతిని నీ మీద నిలబెట్టి గెలిపించి ఆ దమ్ము మాకుంది. నీకు ఆ రోజు లేదు. ఒక మాత్రం ఇక్కడ ఎవరు భయపడి నీ వంతు ఉంటుంది. నీ నీ సంగతి ఏంటో, ఈ సైబర్ నేరగాళ్ళ సంగతి ఏంటో మొత్తం కూడా వెలుగులోకి వస్తుంది. ఆల్రెడీ సీఎం గారు చెప్పడం జరిగింది, డీజీ గారికి ఇవ్వడం జరిగింది, ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, అందరూ కూడా కంప్లైంట్ జరిగింది. త్వరలోనే మీ బట్ట బయలుదేరి మీ మాఫియా సంగతి మొత్తం నెక్స్ట్ ఇయర్ ఛాలెంజ్ చేస్తానని ఎంపీటీసీ జెడ్పీటీసీలో పెట్టు. నువ్వు ఒక అభ్యర్థిని నిలబెడతాం, పెట్టి చూద్దాం. అసలు అభ్యర్థిలో దొరకదు నీకు. నువ్వు ఎన్ని గెలుస్తావు నేను చూస్తాను. నువ్వు అంటున్నావు కదా ఫార్టీ పర్సెంట్ సీట్స్ గెలుచుని, ఫార్టీ పర్సెంట్ నీకు చదువుకున్నాడు అయితే లెక్కలు అయితే వస్తాయి. ఫార్టీ పర్సెంట్ అంటే ఎంతో తెలుసు నీకు చెప్పిన లెక్క ప్రకారం కనీసం యాభై సీట్లు రా.